నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ విమల. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంస్కృతి. మనిషి జీవితంలో సంస్కృతి అనేది అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అసలు సంస్కృతి అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, ఇటువంటి విషయాలని సామాజిక విశ్లేషకులు, ప్రగతిశీల ఐక్యతా కేంద్ర కన్వీనర్ అయినటువంటి Bojja Bikshamaiah గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్
నమస్కారం అండి. నమస్కారం అమ్మా.
సార్, సంస్కృతి అంటే ఏంటి మీ మాటలో వినాలనుకుంటున్నాం.
ఓకే, చాలా సంతోషం అమ్మా. మంచి విషయం, మంచి టాపిక్ కూడా మీరు ఎంచుకున్నారు. సంస్కృతి అనేది ఒక సమాజం యొక్క లేదా ఆ సమాజంలోని ప్రజల యొక్క జీవన విధానాన్ని తెలియజేసేది. సంస్కృతి అనే పదం కొంచెం గా ఉన్నప్పటికీ ప్రతి మనిషి తన నిత్య జీవితంలో లేక తన జీవిత కాలంలో ఆచరించేటువంటి సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, ఆహారం, వేసుకునేటువంటి డ్రెస్సు, భాష, వేషం తదితర అనేక విషయాలు సంస్కృతిగా మనం భావించవచ్చు. ఇంకా సులభంగా చెప్పాలంటే ఒక వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తాడు, ఏ సమాజంలో ఏ విధంగా ఆలోచించాడు, అలాగే ఏ సమాజంలో ఏ విధంగా జీవించాడు, అలాగే ఏ సమాజంలో ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా ఆలోచించాడు, ఏ విధంగా జీవించాడు, విధంగా ప్రవర్తించాడు అనే దాన్ని మనం సంస్కృతి అనొచ్చు.
ఏ విధంగా జీవించ, ఏ విధంగా ప్రవర్తించ.
నేను సమాజం అంటున్నాను కదా, సమాజం అంటే ఏమిటి అన్నప్పుడు మానవ సమాజ పరిణామ క్రమంలో మొత్తం సమాజాన్ని మనం పరిశీలించినప్పుడు ఆదిమ సమాజం, ఆనాడు మనిషికి బట్టలు లేవు, జంతువులోక జంతువు. ఆ తర్వాత బానిస సమాజం, మనిషి పశువుగా మనుషులోని ఒక బలవంతమైనటువంటి వాడికి బలహీనుడిగా మారిపోయిన పరిస్థితి. ఆ ఆటవిక జీవితంలో చెట్ల బెరళ్ళు కానీ ఆకులు కానీ అతన్ని శరీరాన్ని కప్పి ఉంచుకున్నటువంటి పరిస్థితి. అప్పుడు ఇండ్లు లేవు, మనలాగా వండుకొని తినేది ఏమీ లేదు. ఆ తర్వాత రాచరిక వ్యవస్థ వచ్చింది. అలాగే ఫ్యూడల్ వ్యవస్థ అంటే వ్యవసాయక పరిస్థితి, భూస్వామ్య వ్యవస్థ, ఆ తర్వాత పెట్టుబడిదారి వ్యవస్థ, ఆ తర్వాత సామ్రాజ్యవాద వ్యవస్థ. ఇప్పుడు ఇలా వ్యవస్థలు మారుతూ ఉన్నాయి. అందుకని సంస్కృతి కూడా మనిషికి సంబంధించింది కాబట్టి మీరు చెప్పినట్టుగా ఆయా వ్యవస్థలో మనిషి ఏ విధంగా ఆలోచించాడు, ఆయా వ్యవస్థలో మనిషి ఏ విధంగా జీవించాడు, అలాగే ఆయా వ్యవస్థలో ఏ విధంగా ఆలోచించాడు, ఏ విధంగా జీవించాడు, ఏ విధంగా ప్రవర్తించాడు అనే దాన్ని బట్టి ఆయా వ్యవస్థలోని సంస్కృతిని మనం చూడొచ్చు, అంచనా వేయచ్చు.
సార్, ఇప్పుడు ప్రజెంట్ సంస్కృతి ఏ విధంగా ఉంది అసలు మన దగ్గర?
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ సంస్కృతి ఏ విధంగా ఉంది భలే అడిగినావమ్మా. అంటే ఇప్పుడు ప్రజెంట్ సంస్కృతి అంటే ఏంటిది? ఇప్పుడు ప్రజెంట్ సంస్కృతి అమెరికాలో ఒక సంస్కృతి ఉంది, బ్రిటన్లో ఒక సంస్కృతి ఉంది, చైనాలో ఒక సంస్కృతి ఉంది, మన పక్కన్నటువంటి పొరుగు దేశాలైనటువంటి పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, శ్రీలంకలో ఒక సంస్కృతి ఉంది, భారతదేశంలో మరొక సంస్కృతి ఉంది. బట్ ప్రపంచంలో ఏ దేశంలో ఏ సంస్కృతి ఉన్నప్పటికీ కూడా మొత్తం ప్రపంచాన్ని పాలిస్తున్నటువంటి, శాసిస్తున్నటువంటి సంస్కృతి మాత్రం సామ్రాజ్యవాద సంస్కృతి, పెట్టుబడిదారి సంస్కృతి. ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి ఆ దేశం ఉన్నప్పటికి కూడా మొత్తం దేశాలని ఇవాళ పెట్టుబడిదారి వ్యవస్థ లేదా సామ్రాజ్యవాద వ్యవస్థ సంస్కృతిని శాసిస్తుంది. అంటే సంస్కృతిని శాసించడం అంటే ఏంటి అని అంటే, సంస్కృతి ఒక సరుకుగా మారిందమ్మా, సంస్కృతి ఒక వ్యాపారంగా మారింది. సంస్కృతి తమ పెట్టుబడులకు, తమ దోపిడీలకు, తమ లాభాలకు ఒక వనరుగా మారింది. అదేంటండి సంస్కృతి అలా ఎలా మారింది అని మీరు అనొచ్చు, లేదా మన ప్రేక్షకులు కొందరు అనుకోవచ్చు. ఎలా అంటే, ఉదాహరణకి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, పండుగలు ఉన్నాయి, అది మన సంస్కృతి కదా. లేదా దేవుళ్ళు ఉన్నారు, ఆయా సంస్కృతి కదా. కులం ఉంది, సంస్కృతి కదా. ఆచారం సాంప్రదాయాలని సంస్కృతులని మనం అనుకున్నాం కదా.
అవును.
ఈరోజు నువ్వు ఏదైనా చూడు, ఏదైనా చూడు, ఇప్పుడు ఒక గుడిని చూడు, ఆ దేవుని బొమ్మలు నీ ఇంట్లో ఉంటాయి. ఆ బొమ్మలు ఎట్లా తయారైనాయి? రకరకాలుగా తయారైనాయి. అవి ఎవరు తయారు చేశారు? పెట్టుబడిదారుడు తయారు చేశాడు. అంతకుముందు ఒక రాయి బొమ్మలో ఏదో బొమ్మ గుళ్ళో ఉండేది, లేదా ఆ చెట్టు కింద ఉండేది. ఇక మనుషులు వాళ్ళ ఇంట్లో ఆ బొమ్మ చూసుకోవడానికి వీలుండేది కాదు. కానీ సమాజం మారినా కొద్దీ ఆ బొమ్మ నీ ఇంట్లోకి వచ్చింది, అంతేకాదు జేబులోకి వచ్చింది, అంతేకాదు నీ సెల్లులోకి వచ్చింది. దేవుని గుళ్ళో ఇంతకుముందు పూజారి ప్రార్థనలు చేసేవాళ్ళు. ఇప్పుడు శాస్త్రాలన్నీ ఎలా చదువుతారు కదా.
ఫోన్లో
అంటే ఏమైంది అంటే సోషల్ మీడియాలో సుప్రభాతం వస్తా ఉంది, టీవీలో సుప్రభాతం వస్తా ఉంది. పెట్టుబడిదారుడు దేవుడు అనే అటువంటి నీ ఆచారాన్ని, నీ సాంప్రదాయాన్ని సరుకుగా మార్చేసి తన వ్యాపారం చేస్తున్నాడు. అర్థమైందా? నీకు డ్రెస్ ఉంది, అసలు ఈ డ్రెస్ ఇప్పుడు ఇట్లా ఎందుకుండేది, ఈ డ్రెస్ ఇట్లా ఎందుకుండేది? ఇప్పుడు పుట్టినప్పుడు, పుట్టక ముందే ఏం డ్రెస్ ఉండాలి, పుట్టగానే ఏం డ్రెస్ ఉండాలి, ఆ తర్వాత పెళ్ళప్పుడు ఏం డ్రెస్ ఉండాలి, సావప్పుడు ఏం డ్రెస్ ఉండాలి, దవాఖాన నుండి ఏం డ్రెస్ ఉండాలి, అది కూడా వాడే నిర్ణయిస్తాడు, అది కూడా నిర్ణయిస్తాడు. ఆహారం, తిండి ఆడే నిర్ణయిస్తాడు. నువ్వు ఏదన్నా ఆర్డర్ కొట్టు, 5 నిమిషాల్లో నీ ఇంటికి వస్తుంది.
చేస్తుంది.
అది స్విగ్గా, జొమాటోనా, నీ ఇష్టం.
అవును.
అంటే మన సంస్కృతి ఏమైంది? ఆ విధంగా మారిపోయింది. మనిషి పుట్టుక నుండి మనిషి చనిపోయే వరకు ఆ మధ్య జరిగే తంతువులన్నీ ఏదైతే ఉన్నాయో, ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిట్లో పెట్టుబడిదారుడు చొరబడ్డాడు, వాటన్నిట్లో సామ్రాజ్యవాది చొరబడ్డాడు, వాటన్నిట్లో అవన్నీ కూడా ఒక వ్యాపార సరుకు అయింది. అవన్నీ కూడా ఒక వ్యాపారానికి వనరైనాయి, ఒక పెట్టుబడికి వనరైనాయి, ఒక దోపిడీకి వనరైనాయి. ఇవాళ నువ్వు ఏం లేదు, పలానాడు పెళ్ళి అంటే అయిపోయాయి, మొత్తం ఈవెంట్ మేనేజ్మెంట్.
అన్నీ అరేంజ్
ఇక నీ ఇంటికాడ ఏం అసలు నీ ఇల్లు కూడా వారికి అవసరం లేదు.
అవును. అవును.
నువ్వు ఫంక్షన్ హాల్ కొత్త అంతా వాడే చూస్తాడు, పెళ్లి చేసి ఆ పిల్లనాడు పంపిస్తే అయిపోయాయి, మొత్తం వాళ్ళే చూస్తారు.
అవును. అవును.
నువ్వు ఏ ఫంక్షన్ చేయాలన్నా వాళ్ళే చూస్తారు. చావు కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ అయింది. డప్పు కొట్టే కాడించి బొంద పెట్టేదాకా, కాల్ చేసేదాకా ప్రతిదీ వాళ్ళే చూస్తారు.
అందుకే ఏడవడానికి కూడా మనుషులు ఉన్నారు.
ఇట్లా చాలా కరెక్ట్ చెప్పినావు. దాని మీద ఒక గతంలో నేను ఒక సినిమా చూసానమ్మా, దాని పేరు రుడాలి. రుడాలి అనే సినిమా. అంటే మీరు చెప్పినట్టుగా భలే గుర్తు చేసావు. అంటే రుడాలి అంటే ఏడ్చేది అని, ఏడ్చేటామె అని. రోనా అంటే ఏడవటం కదా, రుడాలి. ఏడ్చేటందుకు మనుషులు ఉన్నారు, పిల్లలు కంటేందుకు మనుషులు ఉన్నారు, పాలు ఇవ్వటానికి మనుషులు ఉన్నారు. అసలు మనుషులు లేనిది ఏది? అంటే సంస్కృతి వ్యాపారం అయింది.
అలా అయిపోయింది.
ప్రస్తుత సంస్కృతి ఏ విధంగా ఉందని నువ్వు అడిగితే అది వ్యాపార సరుకుగా మారింది. మన సంస్కృతి మన సంస్కృతి అని గుండెలు బాదుకునేటోళ్ళు, మన సంస్కృతిని కాపాడాలి కాపాడాలి అని బాకాలు ఊదే వాళ్ళు పెట్టుబడిదారుల ముందు, సామ్రాజ్యవాద దోపిడీల ముందు మోకరిల్లుతున్నారు, దేశాన్ని తాకట్టు పెడుతున్నారు, సంస్కృతిని తాకట్టు పెడుతున్నారు, ధ్వంసం చేస్తున్నారు. అది ఈనాడున్న పరిస్థితి.
ఓకే సార్, ఒక వ్యవస్థలో విలువలు అంటే ఆచారాలు కానీ, కట్టుబాట్లు కానీ, సాంప్రదాయాలు కానీ అసలు ఎందుకు ఏర్పడతాయి?
చాలా మంచి ప్రశ్న వేశారు, చాలా మంచి ప్రశ్న ఇది. నేను చెప్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ అసలు విలువలు, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు అనేటివి ఆ వ్యవస్థను కాపాడటానికి ఏర్పడతాయి తప్ప నీ కోసం నా కోసం ఏర్పడాయి మనం అనుకుంటాం మన కోసం ఇది ఏర్పడ్డదని మనం అనుకుంటాం, కానీ మన కోసం ఏర్పడలే.
కాదు కదా.
ఉదాహరణకి ఒక చూద్దాం. ఇప్పుడు ఒక్కొక్క, ఇంతకుముందే నేను చెప్పినట్టుగా ఒక్కొక్క వ్యవస్థ, బానిస వ్యవస్థ కావచ్చు, ఫ్యూడల్ వ్యవస్థ కావచ్చు, క్యాపిటల్ వ్యవస్థ కావచ్చు, ఇంపీరియలిస్ట్ వ్యవస్థ, సామ్రాజ్యవాద వ్యవస్థ కూడా కావచ్చు. ఆ వ్యవస్థలో ఏ విధంగా ఉంది అని మనం చూసినప్పుడు విలువలు ఎలా ఏమన్నారు మీరు?
ఏర్పడతాయి.
ఏర్పడతాయి. ఆ వ్యవస్థను కాపాడటానికి ఏర్పడతాయి. ఎలా ఏర్పడతాయి? ఉదాహరణకి మనకు తెలియనంతగా, మనల్ని మన కోసమే అని నమ్మించే అంతగా అవి ఏర్పడతాయి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక రాచరిక వ్యవస్థ లేదా ఒక ఫ్యూడల్ వ్యవస్థ ఉన్నదనుకో, రాజు దైవాంశ సంభూతుడు, రాజు దైవాంశ సంభూతుడు, దేవుడే రాజును సృష్టించాడు, దేవుడే దొరను సృష్టించాడు, దేవుడే ఐదేళ్ళు సృష్టించారు, ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా?
అంటే
మరి మనుషులు ఎట్లా సమానంగా ఉంటారమ్మా అని చెప్పారు ఆ వ్యవస్థలో. అతన్ని ప్రశ్నించడానికి వీలు లేదు అని చెప్పాడు. స్త్రీ తక్కువ, పురుషుడు ఎక్కువ అని చెప్పారు. సో ఆ విధంగా ఆ వ్యవస్థను కాపాడుకోవటానికి, ఆ రాచరిక వ్యవస్థ కానీ లేక ఫ్యూడల్ వ్యవస్థ కాపాడుకోవటానికి ఇట్లాంటివన్నీ చెప్పారు. కానీ అదే ఇప్పుడు క్యాపిటలిస్ట్ వ్యవస్థకు వచ్చేసరికి నువ్వు అందంగా లేవు, ఇంకా అందంగా ఉండాలంటే ఇగో ఇది రాయి, అందంగా ఉండాలంటే ఇది చెయ్యి. ఒకవేళ నువ్వు అందంగా ఉన్నావు అనుకో, నిన్ను ఉత్తగా అందంగా ఉంటే ఏం లాభం, నీ ఇంట్లో ఉంటే ఏం లాభం? నిన్ను భారతదేశ సుందరిని చేస్తా, ఆసియా ఖండపు సుందరిని చేస్తా, ప్రపంచ సుందరిని చేస్తా, విశ్వ సుందరిని చేస్తా. అందుకని ఎందుకు ఇది వచ్చింది? ఆ బ్యూటీ కాంటెస్ట్ లేకపోతే అందాల పోటీలు అనేది ఎందుకు వచ్చింది అంటే, నువ్వు విలువలు ఎలా ఏర్పడతాయి, ఎందుకు ఏర్పడతాయి అని అడిగితే విలువలను వాళ్ళ వ్యాపారం కోసం ఏర్పాటు చేసుకుంటారు, వాళ్ళ దోపిడీ కోసం. ఇది కాదు, ఇంకో విషయం చెప్తా. నేను చిన్నప్పుడు బడికి పోయినప్పుడు మీరు కూడా చూసి ఉంటారు, మీ బల్లెల్లో కూడా గోడల మీద రాసి ఉంటుంది ఏమని? అబద్ధం ఆడరాదు, ఓకే, సత్యమే వజయతే, ఓకే, కష్టే ఫలే, ఓకే. నేను వాటన్నిటినీ బాగా మంచిగా రంగురంగుల పెన్నులతోటి నా పుస్తకంలో రాసుకొని తీసుకొచ్చి పెద్దలను గౌరవించండి అని ఇట్లా చాలా రాసుకొని వచ్చి మా తల్లిదండ్రులకు చూపించుకొని మా బల్లే ఏమనుకోను అనేటోన్ని. కానీ ఈ రోజుటి వ్యవస్థలో అబద్ధమాడని రాజకీయ నాయకుడు ఎవడున్నాడా? అవినీతి చేయని రాజకీయ నాయకుడు ఎవడున్నాడా? దోపిడీ చేయని రాజకీయ నాయకుడు ఎవడున్నాడా? దొంగతనం చేయని రాజకీయ నాయకుడు ఎవడున్నాడా?
ఇవన్నీ ఏషియాలకు వస్తారు
కదా.
అన్నీ చేసే వాళ్ళకి వస్తారు, వాళ్ళకి వచ్చి వాటిని ఇంకా పాలిష్డ్గా చేస్తారు కదా.
అంతే అంతే
సో అందుకని ఈరోజు వీటిని ఎందుకు ఏర్పరుస్తారు ఈ విలువలని అని అంటే, సామాన్య ప్రజలని, సాధారణ ప్రజలని, కష్టజీవులని అణిచిపెట్టుంచడం కోసం, దోపిడీ చేయటం కోసం, తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవటం కోసం. దొంగతనం చేయరాదని ఎవడు చెప్తాడు? బాగా దొంగతనాలు చేస్తున్న వాడు చెప్తాడు. అబద్ధం ఆడరాదని ఎవడు చెప్తాడు? నిత్యం అబద్ధాలు వాడేవాడు చెప్తాడు.
అంతే.
అందుకనే ఆయా వ్యవస్థలని కాపాడుకోవటం కోసం ఆయా వ్యవస్థలోని అధిపతులు ఆయా వ్యవస్థలోని అధిపతులు వాళ్ళు ఆనాడైతే రాజులు కావచ్చు, లేదా భూస్వాములు కావచ్చు, లేదా పెట్టుబడిదారులు కావచ్చు, లేదా ఈనాడు పాలక వర్గాలు కావచ్చు. కాబట్టి అది వాళ్ళు ఆ విధంగా చేస్తారు. అందుకని ఎందుకు ఇవి ఏర్పడతాయి అంటే, ఈ విలువలను ఎందుకు ఏర్పాటు చేశారు అని అంటే అందుకోసం ఏర్పాటు చేశారు.
సార్, మన నిత్య జీవితంలో సంస్కృతి ఎలా ప్రతిబింబిస్తుంది అంటే?
ఓకే, ఇది ఒక మంచి విషయం. అంటే సంస్కృతి ఎలా ప్రతిబింబిస్తుంది అంటే, సంస్కృతి అంటే ఏందని చెప్పుకున్నాం ఇంతకుముందు మనం? ఆచారం అని చెప్పుకున్నాం, కట్టుబాటు అని చెప్పుకున్నాం, ఓకే, సాంప్రదాయం అని చెప్పుకున్నాం, ఓకే, తిండి అని చెప్పుకున్నాం, బట్ట అని చెప్పుకున్నాం, మన జీవించే విధానం అని చెప్పుకున్నాం.
విలువలు, కట్టుబాటు, మనం జీవించే విధానం
మన నిత్య జీవితంలో ఎలా ఏర్పడుతుంది, ఎలా ఏర్పడుతుందో ఒక దళిత అబ్బాయి ఒక దళితేతర అమ్మాయిని ప్రేమించినది తెలుస్తుంది.
ఎలా ప్రతిబింబిస్తుంది, చూపిస్తుంది,
ఒక దళితేతర అమ్మాయి ఒక దళిత అబ్బాయిని ప్రేమిస్తే అది ఎలా ఏర్పడుతుందో తెలుస్తుంది. నిత్య జీవితంలో సంస్కృతి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ప్రతిబింబిస్తుంది?
ప్రతిబింబిస్తుంది, ఇలా కనిపిస్తుంది,
నిన్న అడుగడుగున నువ్వు స్త్రీవి, పురుషునికి లోబడి ఉండాలి అని చెప్తుంది. స్త్రీని గౌరవించండి, ప్రేమించండి, పూజించండి, మాత అని చెప్పేటువంటి సంస్థలు కూడా, స్త్రీలను ఆ దేవాలయాల్లోకి రానియరు.
రానివ్వరు
అందుకని నిజ జీవితంలో ఎలా ప్రతిబింబిస్తుంది అది ఈ సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు లేక ఈ సంస్కృతి అన్నప్పుడు, నిజ జీవితంలో నువ్వు ఒక ఆహారం తినాలి అని నీకు ఒక అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
నువ్వు ఆహారం తింటే నువ్వు మాదిగోళ్ళ అంటారు. ఎందుకంటే మాదిగోళ్ళు అయితేనే గొడ్డు కూర తింటారు. నేను మాంసమే తినను ఒకలంటే మీరు బ్రాహ్మణుల వైశ్యుల అంటారు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే శాకాహారులు, మిగతా వాళ్ళు కారు అని అర్థం.
అంటే ఇవి తింటే వాళ్ళు, తినకపోతే వీళ్ళు,
వీళ్ళు అంటే ఆహారం ఏం చేస్తుంది?
మనిషిని వాళ్ళు ఏంటి అనేది తెలుపుతుంది.
తెలుపుతుంది. సంస్కృతి ఎలా ప్రతిబింబిస్తుంది నీ నిత్య జీవితంలో అంటే నువ్వేందో చెప్తుంది, నువ్వేందో చెప్తుంది.
అదే. కానీ అది నిజం కాదు కదా, అందులో ఉన్నోళ్ళే ఎక్కువ తింటారు.
నిజం అది ఏమైనా కావచ్చు, అది ఏమైనా కావచ్చు. సో అలాగే ఇంకా మనం చూసినప్పుడు, అబ్బాయి ఎడిపోతున్నావురా? అమ్మ నేను ఉద్యోగానికి పోతున్నా. ఈరోజు వర్జం బాగలేదు బిడ్డ, పిల్లి అడ్డం వచ్చింది, ఆమె తుమ్మింది.
అవును, ఈమె తగ్గింది,
అదేంటమ్మా దానికి నాకేంటే నేను నౌకరి పోవాలని వాడు ఆగు బిడ్డ అని తల్లో తండ్రో అంటాడు.
కన్ను అదురుతుంది,
అంటే నిజ జీవితంలో ఎలా ప్రతిబింబిస్తుంది కదా, అడుగడుగున నిన్ను ఆటంకాలు కల్పిస్తుంది.
ఇలా.
అర్థం పర్థం లేనటువంటి విషయాలన్నీ కూడా నీకు అడ్డం వస్తాయి. అలాగే ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు లేక సంస్కృతి నిజ జీవితం, ఒక వ్యక్తి యొక్క నిజ జీవితంలో ఇంకా ఏ విధంగా అది ఆ వ్యక్తి పైన ప్రభావం కలిగిస్తుంది అని అంటే, అది ఒక రకంగా కనుక మనం చూసినప్పుడు కాస్త కొద్దిగా కొద్దిగా నేను చెప్పేది కొద్దిగా కష్టం అనిపించినా నిజం. ఏంటి అని అంటే నీ తలకాయలో నింపేసిరు తరతరాలుగా ఏమని? పెద్దలను గౌరవించండి అని. మంచి విషయమా కాదా? కదా, గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి, తప్పులేదు. కానీ ఆ పెద్ద ఒక పెద్ద దొంగ అయినప్పుడు మరి గౌరవించాలిగా పెద్దల్ని.
ఎలా గౌరవిస్తాం?
ఆ పెద్ద ఒక పెద్ద అబద్ధాల కూరైనప్పుడు మరి గౌరవించాలిగా పెద్దల్ని. ఆ పెద్ద, నేను చెప్పొద్దు నన్ను అడుగుతుంటే, కానీ పెద్ద అనుకునే చాలా మంది పెద్దలు పెద్ద పెద్ద వ్యవహారాలు చేస్తారమ్మా, అయినా వాళ్ళని గౌరవించాలి. ఇంతెందుకు, నీ కొడుకు నువ్వేదైనా మాట చెప్తే అదేందమ్మా అన్నాడు అనుకో, నా మాట వినవా, పెద్దల్ని గౌరవించాలి అంటే వాడికి ఏం చేయాలని అర్థం కాదు పాపం. నువ్వు చెప్పేది తప్పు, నువ్వు చెప్పేది తప్పు, అది నిజం కాదు మమ్మీ అని అంటాడు. అందుకని ఏంటంటే కొన్ని కొన్ని సామెతలు లేక కొన్ని కొన్ని ఆచారాలు లేకపోతే కొన్ని కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయా వ్యవస్థలని, ఆయా పాలకుల్ని, ఆయా ఆధిపత్య వర్గాలను కాపాడటం కోసం ఏర్పాటు చేసినటువంటి, అందుకని వాటిని పట్టి మనం చూడాలి తప్ప మరొకటి కాదు. అందుకని దాన్ని మన నిత్య జీవితంలో చాలా, అసలు ఒకరు చనిపోతే ఏం చేయాలో అర్థం కాదు. బొంద పెట్టాలన్నా కాలబెట్టాలన్నా అని ఎందుకు కాలబెట్టాలో తెలియదు, ఎందుకు బొంద పెట్టాలో తెలియదు. మనోళ్ళంతా బొంద పెట్టిరు, మనం బొంద పెట్టాలి.
అంతే,
మనోళ్ళంతా కాలబెట్టిరు, మనం కాలబెట్టాలి. మనకు మనోళ్ళు ఎందుకు కాలబెట్టిరో మనకు తెలియదు, ఇప్పుడు ఎందుకు కాలబెడుతున్నామో తెలియదు, ఎందుకు బొంద పెట్టిరో తెలియదు, ఇప్పుడు ఎందుకు బొంద పెట్టాలో తెలియదు. ఉదాహరణకి చెప్పు, ఏం చేయాలనేది మీ ఇష్టం. కానీ ఇట్లా నిత్య జీవితంలో ఏం చేయాలి అని వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేయాలో కూడా నువ్వు నిర్ణయించుకోలేవు.
అట్లనే ఉంటుంది, అవును.
అక్కడ సమాజం నిన్ను ఒత్తిడి చేస్తుంది.
సంస్కృతిని నిర్మించే సాధనాలు ఏముంటాయి సార్?
ఇది కూడా మంచి ప్రశ్న అమ్మా. అంటే సంస్కృతిని నిర్మించే సాధనాలు అని అంటే ఏంది అర్థం? అంటే సంస్కృతిని పెంపొందించే సాధనాలు, అంటే సంస్కృతిని ఉత్పత్తి చేసే సాధనాలు, అంటే సంస్కృతిని ప్రచారం చేసే సాధనాలు, సంస్కృతిని అందరి మనుషుల్లో మనుషుల్లో మనిషిలో మనుషులో పెట్టే సాధనాలు ఏంటి అని అర్థం, అంతే కదా. ఏమున్నాయి? ముందు కుటుంబం, ముందు కుటుంబం.
నంబర్ 1
ఆ కుటుంబంలో పుట్టగానే పలాని రామయ్య రామక్కకు కొడుకు పుట్టిండు అన్నారు, పలాని కులములో పలాని ఆయన కొడుకు పుట్టిండు అంటారు. ఆ కుటుంబం ఎక్కడుంది? ఆ ఊరికి పలాని దగ్గర ఉంది. ఈ కుటుంబాలన్నీ ఇక్కడ ఉంటాయి, ఈ కుటుంబాలన్నీ ఇక్కడ ఉంటాయి, ఈ కుటుంబాలన్నీ ఇక్కడ ఉంటాయి. భారతీయ వ్యవస్థలో కుటుంబాలన్నీ కూడా కులాల వారిగా, వాడల వారిగా విభజించబడి ఉంది.
ఉంటాయి. అవును అవును సార్.
కాబట్టి కుటుంబం అనేది ముందు అతని పైన దొరస్తాండు, లేచి నిలబడు, కాలు బొక్కు, చెప్పులు వేసుకొని పోకు, దండం పెట్టు, పక్కకు తోలు. లేదా చిన్న పిల్లగాడు ఏం తెలియదు, అతను తీసుకొని వెళ్ళి దండం పెట్టు దండం పెట్టు అని దండం పెడతారు, దండం పెట్టిస్తారు.
పెట్టిస్తారు.
సో ఈ విధంగా దండం ఏంటి అది అంటే ఆ కుటుంబం ఏ నేర్పుతుంది, ఏమని ఎందుకు అది చేయాలన్నా కుటుంబానికి తెలియదు, ఎందుకు ఆ పని చేయాలన్నా పిల్లగానికి తెలియదు. ఓకే, ఆ తర్వాత కులం, మన కుల కట్టుబాటు ఇది, ఇది మన కుల కట్టుబాటు, మన కులం ఇది తింటారు, మన కులం ఈ విధంగా ఉంటారు, మన కులం ఆ విధంగా ఉంటాం. తర్వాత మతం, మన మతం ఈ విధంగా ఉండాలి. రామయ్య అనంగానే పలాని మతం, రహీం అనంగానే పలాని మతం, రాబర్ట్ అనంగానే పలాని మతం. కానీ నిజంగా ఆ రాబర్ట్ ఎప్పుడు ఆ మతం తీసుకున్నాడు? ఆ రహీం ఎప్పుడు ఆ మతాన్ని తీసుకున్నాడు? ఆ రామయ్య ఎప్పుడు ఆ మతాన్ని తీసుకున్నాడు? ఆ రామయ్యకు తెలియదు, ఈ అన్నలకు తెలియదు. కానీ రాష్ట్రుడు మాత్రం పేర్లను బట్టే వచ్చేస్తాయి. ఎవరు ప్రచారం చేస్తున్నారు? మీరు అన్నారు ఏమని? ఏ సాధనాలు ఈ సంస్కృతిని ప్రచారం చేస్తున్నాయి, ఏ సాందాలను ఉత్పత్తి చేస్తున్నాయి అని అంటే కుటుంబము, కులము, మతం. అంతేకాదు, ఇంకా మనం చూసినప్పుడు సినిమాలు అత్యంత ప్రభావితం కలిగేటువంటి పాటలు, ఆటలు, సాహిత్యం, కళలు, డ్యాన్సులు, వృత్తులు, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆ సంస్కృతిని పెంచి పోషిస్తూ ఉన్నాయి, ఆ సంస్కృతిని కాపాడుతున్నాయి. మంచి సంస్కృతి వైపు మనం వెళ్దాం అని అనుకుంటే వెళ్ళనీయరు. అంతేకాదు, ఈరోజు మీరు ఏ టీవీ అన్నా చూసుకోండి, ఆ టీవీలో ఏం చూపిస్తారు అని అంటే సీరియల్స్ అన్నీ మహిళల్ని కించపరిచే సీరియల్సే ఉంటాయి. మహిళ ఒక విలన్గా, మహిళ ఒక కుట్రదారిగా, మహిళ ఒక ఈర్ష్యతో కూడుకునేటువంటి వ్యక్తిగా చూపిస్తారు. నువ్వు ప్రేమించటానికి వీల్లేదు, నువ్వు పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు, నీ ఇష్టం ఉండండి, తల్లిదండ్రులు చెప్పిన వాళ్ళే చేసుకోవాలని ఇట్లా. అంటే ఇవన్నీ కూడా నీవు ఆ సినిమా చూసినా కొద్దీ, నువ్వు ఆ టీవీ చూసినా అంతసేపు నీకు తెలియకుండానే నీ తలకాయలు అది కూర్చోబెడతారు. నీ నర నరాణ ఇది మన సంస్కృతి, ఇది మన ఆచారము, ఇది మన కట్టుబాటు, ఇది మన సాంప్రదాయము, ఇది మన బొట్టు, ఇది కట్టు అని చెప్తారు. మనకు కూడా అట్లా అవును నిజమే, మన ఇట్లా ఉండాలి కదా అని అనిపిస్తుంది, ఉండాలి కదా అనిపిస్తుంది.
కానీ ఇప్పుడున్న సమాజం అట్లనే ఉందా?
ఓకే, ఇప్పుడున్న సమాజం అట్లే ఉందా అని అంటే అది తప్పనిసరి. సమాజాలు మారినా కొద్దీ సంస్కృతి మారుతుంది. ఇంతకు ముందే చెప్పినట్టుగా సమాజం మారినా కొద్దీ సంస్కృతి మారుతుంది. అయితే మారిన ప్రతి సంస్కృతి ఆ సమాజ రక్షణకు ఉపయోగపడుతుంది. అందుకనే పెద్దలు మార్క్సిస్టు మహోపాధ్యాయులు మార్క్స్ ఒక మాట చెప్తాడు, పాలక వర్గ భావాలే ప్రజాభావాలుగా చలామణవుతాయి, పాలక వర్గ సంస్కృతే ప్రజా సంస్కృతిగా చలామణవుతుంది. ఎందుకు? ఎందుకంటే ఆ పాలక వర్గం చేతుల్నే, ఆ రోజు రాజు చేతులు కానీ, లేక భూస్వామి చేతులు కానీ, లేక పెట్టుబడిదారుని చేతులు కానీ, లేక ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేతులు కానీ, సినిమా వాళ్ళ చేతుల్లో ఉంటుంది, టీవీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఇంటర్నెట్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, సెల్లు వాళ్ళ చేతుల్లో ఉంటుంది, పరిశ్రమలు వాళ్ళ చేతుల్లో ఉంటాయి, విద్య వాళ్ళ చేతుల్లో ఉంటుంది, వైద్యం వాళ్ళ చేతుల్లో ఉంటుంది, కళలు వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి.
అవును. అవును. అవును.
వాటన్నిటినీ ఎవరి చేతిలో ఉంటాయి? వాళ్ళ చేతుల్లో ఉంటాయి.
ప్రభుత్వం చేతిలోనే ఉంటది. అవును.
కాబట్టి అవన్నీ వాళ్ళ దోపిడీని కాపాడుకోవటానికి, వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవటానికి వీటిని ఉపయోగిస్తారు. అందుకని మరి ప్రజలు ఎప్పుడైనా ఏమనుకుంటారు, ఇది వాళ్ళు చేసిరు అనుకుంటారు కాబట్టి మాది కాదనుకుంటారు కాబట్టి ఇది ప్రజలది కాదు, ఇది మాది కాదు, మీదే, ఇది ప్రజల సంస్కృతే అని అంటారు. ఉదాహరణకి దివాళి ఉంది, దసరా ఉంది, లేక ఇట్లాంటి కొన్ని పండుగలు ఉన్నాయి. ఇష్ట ఇష్టాలతోటి పని లేకుండా అందరూ ఆ పండుగలు జరుపుతారు.
అవును.
కానీ ఒక్కొక్క పండుగ ఒక్కొక్క చారిత్రక విషయాలను తెలియజేస్తుంది, వాస్తవాలను తెలియజేస్తుంది. దసరా రోజు రావణాసురుని యొక్క వాటి విగ్రహాలు చేసి వాటిని పేల్చేస్తుంటారు. ఎవరు పేల్చేస్తుంటారు? మంత్రులు పేల్చేస్తుంటారు, ప్రజాప్రతినిధులు పేల్చేస్తారు, ప్రజలు కాదు.
పెద్ద పెద్ద వాళ్ళే
కదా. కానీ నీకు ఆ రావణాసురుడు ఒక ద్రోహి లేకపోతే ఒక ఇదైతే, అదే రావణాసురుడు నీ పక్కనటువంటి శ్రీలంకలో ఒక దేవుడు. అతనికి గుళ్ళు కట్టి పూజిస్తారు, ప్రేమిస్తారు. ఆయనను రావణ బ్రహ్మ అని అంటారు. నిజంగా ఆయన ఎవరికి ఏమీ అన్యాయం చేసింది ఏమి లేదు, ఎవరికి ద్రోహం చేసింది కూడా ఏమి లేదు.
అందులో కూడా రెండు వర్గాలు ఉంటాయి సార్. ఆ రోజున కూడా కొంత వర్గమేమో రావణాసురుని వైపే ఉంటది, కొంత వర్గం రాముని వైపు ఉంటది. అందులో రెండు ఇద్దరు ఉంటారు.
ఎస్, అందుకని ఏంటంటే దాన్ని మీరన్నట్టుగా ఊరికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళను అంటరాని వాళ్ళని, నిశాచరులని, రాక్షసులని, అడవి మనుషులని పేరు పెట్టారు. నిజానికి వాళ్ళు మనుషులే, రాక్షసులేం గారు. అలాగే బుద్ధుడు జ్ఞానోదయం అయిన తర్వాత కపిలవస్తు నగరానికి తిరిగి వస్తున్న సందర్భంగా ఆ జ్ఞానానికి ప్రతీకగా జ్యోతులు వెలిగిస్తే అది జ్ఞానజ్యోతి అయింది. అది దీవాలు దీవాలు వరుసలు పేర్చారు ఆయన మార్గం అంతా. అది అమాస చీకటికి వస్తున్నాడు కనుక దాన్ని నరకాసురుని చంపితే ఇది అయింది, లేదా ఇంకోటిని చంపితే అది అయింది, ఇంకోటిని చంపితే అది అయింది అని అంటే, నేను మీకు మనవి చేసేది ఏంటంటే వాళ్ళ చేతిలో ఇవి ఉన్నాయి కాబట్టి, వాళ్ళ చేతిలో, ఎవరి చేతిలో? పాలక వర్గాల చేతిలో, ఆ రాజుల చేతిలో, ఆనాడు రాజుల చేతిలో, ఈనాడు రాజుల్లాగా పరిపాలిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల చేతిలో ఈ ఉత్పత్తి సాధనాలు ఉన్నాయి కనుక అలా చేస్తారు. అంతేకాదు, సాహిత్యం వాళ్ళ చేతుల్లో ఉంది, చదువు వాళ్ళ చేతుల్లో ఉంది. మేధావులందరినీ కూర్చోబెట్టి అట్ట రాయొద్దురా, అది తప్పురా, ఇట్ట రాయి అంటే వాళ్ళు సంస్కృతిని ఉత్పత్తి చేసే సాధనాలుగా తయారైంది. సంస్కృతిని ఉత్పత్తి చేయిస్తారు. ఎందుకంటే సంస్కృతి సరుకు అయింది కదా. సో సరుకులు ఉత్పత్తి అయినట్టే ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు కూడా ఉత్పత్తి అవుతాయి ఈ మేధావి వర్గం చేత. అందుకని పాలక వర్గాల యొక్క సంస్కృతి ప్రజల సంస్కృతిగా చలామణవుతుంది. కాబట్టి నిజమైనటువంటి సంస్కృతిని, ప్రజా సంస్కృతిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు చైతన్యవంతంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మంచి సంస్కృతిని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా మనం సంస్కృతి మానవుని యొక్క జీవనాన్ని తెలియజేసేటువంటిది కనుక అతని ఆలోచనని, అతని ఆచరణను, అతని జీవనాన్ని తెలియజేసేది కనుక అతనికి ఏది ఉపయోగకరమైంది అయితే అది ఉండాలి. కాబట్టి మానవులందరూ సమానమైనప్పుడు స్త్రీ పురుషులు సమానం, వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలి. ఈనాడు మనం భారత రాజ్యాంగంలో ఉన్నాం కనుక ఆ రాజ్యాంగం ప్రకారానికి అందరూ కట్టుబడి ఉండాలి తప్ప ఈ రూపంగా కాదు. అది అబ్బా.
Thank you sir, చాలా మంచి మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు, మాతో మాట్లాడినందుకు. ఇదండి మన యూట్యూబ్ ఛానల్లో ఇంకా చక్కటి విషయాల గురించి మంచి మాటలు తెలుసుకోవడం కోసం మరి మీకేమైనా టాపిక్స్ కావాలన్నా మమ్మల్ని మీరు కామెంట్ బాక్స్లో మీరు పెట్టొచ్చు. ఈ వీడియోస్ మాకు కావాలి, ఈ టాపిక్ మీద మాట్లాడాలి, అట్లాంటి విషయాలు ఏమైనా ఉన్నా మీరు మాతో పంచుకోండి. Thank you అండి, thank you so much. Thank you sir.
నమస్కారం అమ్మా.
సార్, మా BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.